సినిమాలకు సీరియల్స్కి మన తెలుగు ఇండస్ట్రీలో విపరీతమైన క్రేజ్ ఉంది. సినిమాలకు సమానంగా సీరియల్స్ కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నాయి. లాక్డౌన్ తర్వాత సీరియల్ చూసే ఆడియన్స్ సంఖ్య భారీగా పెరిగిపోయింది. రకరకాల సీరియల్స్ ఇప్పుడు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూ దూసుకుపోతున్నాయి. ఇక సీరియల్స్లో నటించిన చాలామంది ముద్దుగుమ్మలు ఇప్పుడు సినిమాల్లోనూ అవకాశాలు అందుకుంటున్నారు. సీరియల్స్లో నటించే చాలామంది యాక్టర్స్ హీరోయిన్స్కు మించిన అందంతో కట్టిపడేస్తున్నారు. సీరియల్స్లో చీరకట్టుతో యావరేజ్గా కనిపించే ఈ భామలు సోషల్ మీడియాలో మాత్రం వారెవా అనేలా మతిపోగొడుతున్నారు. తాజాగా అలాంటి వయ్యారి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ హీరోయిన్ ఎవరో కాదు, ఈ మధ్య మా టీవీలో ఎక్కువగా చూస్తున్న సీరియల్స్లో గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఒకటి. ఈ సీరియల్లో మీనా అనే పాత్రలో నటించింది ఈ అమ్మాయి. ఈమె పేరు అమూల్య గౌడ. కన్నడలో పలు సీరియల్స్లో నటించింది. ఇప్పుడు తెలుగులోనూ నటిస్తుంది. స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న గుండె నిండా గుడి గంటలు సీరియల్తో ప్రేక్షకుల్ని అలరిస్తుంది. కన్నడలో శ్రీగౌరి అనే సీరియల్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలాగే అక్కడ బిగ్ బాస్ గేమ్ షోలోనూ పాల్గొంది. బిగ్ బాస్లో తన అందాలతో పాటు ఆటతోనూ ఆకట్టుకుంది. అయితే సీరియల్స్లో పద్ధతిగా కనిపించే అమూల్య గౌడ బయట మాత్రం చాలా స్టైలిష్గా ఉంటుంది. ఈ అమ్మాయి సోషల్ మీడియా పోస్టులు చూస్తే మతిపోవాల్సిందే. అంత అందంగా ఉంటుంది అమూల్య. రెగ్యులర్గా ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. అందాల ఆరబోతలో హీరోయిన్స్కి ఏమాత్రం తీసిపోవడం లేదు ఈ serial actor. Amulya social media అకౌంట్స్లో లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. అయితే ఆ ఫోటోలు వీడియోలు చూసి షాక్ అవుతున్నారు నెటిజన్స్. సీరియల్స్లో కనిపించే ఈమెనా అని కమెంట్స్ చేస్తున్నారు. సీరియల్స్లో పద్ధతిగా కనిపిస్తుంది, సోషల్ మీడియాలో మాత్రం ఇంత స్టైలిష్గానా అంటూ కమెంట్స్ చేస్తున్నారు. మరి అమూల్య గౌడ లుక్స్పై మీరేమంటారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.